TDP క్యాడర్తో ముందుకు వెళ్ళటంలో shajahan basha విఫలమవుతున్నారు.
లేదు, 90% క్యాడర్ మొత్తం నాతో ఉన్నారు. ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో వాళ్ళతో ఉన్న మనుషులు, వీళ్ళతో ఉన్న మనుషులు అందరూ నాతో వచ్చేసారు. నిన్న కూడా సమరం అనే ఒక అబ్బాయి, ఇంకొక మీడియా ఇన్ఛార్జ్ అందరూ నాతో వచ్చేసారు.
ఓకే. అంటే లాస్ట్ టైం ఎన్నికల్లో ఓడిపోయిన రమేష్ గారికి అలాగే రాందాస్ చౌదరి గారికి మధ్య మీకు వాళ్ళిద్దరితో మీకు మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా?
నాకు పర్సనల్ విభేదాలు లేవు.
ఓకే. ఇప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా మరి?
అంటే వాళ్ళు చెప్పడం ఏమంటే, chandrababu Naidu గారు నాకు చెప్పకుండా నీకు సీట్ ఇచ్చారు, నాకు ఇన్ఫార్మ్ చేసి ఉండాల్సిందని. అది నా లెవెల్ సబ్జెక్ట్ కాదు, అది పార్టీ లెవెల్ సబ్జెక్ట్.
ఓకే.
మీరు ఆయనతో పెద్ద ఆయనతో మాట్లాడి. అదే మాట నేను మొన్న పెద్ద ఆయన chandrababu Naidu గారు వచ్చినప్పుడు నేను ఇన్ఫార్మ్ చేశాను అన్నమాట.
ఓకే.
చేస్తే ఆయన సరే నేను మాట్లాడతాలే, మీరు గమ్మునుకోండి అని చెప్పారు. ఇంకా నా పని అంతే అది.
ఓకే. అంటే మేము కూడా పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడాము. యాక్చువల్గా లాస్ట్ కొన్ని డేస్ నుంచి ఇక్కడిక్కడే తిరుగుతున్నాం సార్.
ఫైన్.
అక్కడికి వెళ్ళినప్పుడు అదే చెప్తున్నారనమాట, క్యాడర్ని కలుపుకొని వెళ్ళటంలో shajahan గారు కొంత వెనకబడి ఉన్నారు, అలా ముందుకెళ్తే డెఫినెట్గా ఇంకా భారీ మెజారిటీ వస్తుంది.
అవును, ఫర్ your kind information, కొత్త పక్క కాన్స్టిట్యున్సీలో ఎన్నో కాన్స్టిట్యున్సీలు నా పార్లమెంట్ సెగ్మెంట్లో ఇచ్చిన క్యాండిడేచర్స్లో లెక్క వేస్తే నేను చాలా ముందంజలో ఉన్నాను.
ఓకే.
నాకు వ్యతిరేకం, ఎందుకంటే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకి అందరికీ నేను సహాయం చేశాను. నేను ఎవరికి కూడా ఆ రోజు నువ్వు తెలుగుదేశం పార్టీ, నువ్వు నాకు సంబంధం లేదు, నాకు ఓటు వేసినోడు కాదు, నా దగ్గర రావద్దు అని చెప్పలేదు. ఎవరైనా నా దగ్గరకు వస్తే మనస్ఫూర్తిగా స్వాగతించాను, పిలిచాం, వాళ్ళ అధికారులు పిలిచి వాళ్ళ పనులు చేసేసాం. ఇక్కడ ఎక్కడ కూడా కానీ మేము పార్టీ పేరుతో మనిషి చూడదు. నా పాలసీ ఏమి, నా గడప తొక్కి ఏమైనా నా ఇంటి దగ్గరకు వస్తే నా చేతినంతా నేను సహాయం చేయాలి, నా ధర్మం అంతే.
మరి వాళ్ళిద్దరి క్యాడర్ని కలుపుకొని వెళ్ళటానికి ఎలాంటి ప్లాన్ చేస్తున్నారు?
అవును, నేను వెళ్ళాను, వాళ్ళిద్దరికి మాట్లాడాను. రాందాస్ చౌదరి గారు లేదప్పా నేను మండే నుంచి shajahan నీతో వస్తాను, నాదే వేరే కార్యాచరణ లేదు, నేను నీతోనే ఉంటాను. టికెట్ అందరూ ఆశించాం, ఒకరికి వస్తుంది, అది నీకు వచ్చింది, నాకేం బాధ లేదు, చేస్తామని చెప్పి.
ఇంకొక ఆరోపణ సార్, 2009 నుంచి 14 మధ్యలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూ ఆక్రమణలు చేశారు, ల్యాండ్ మాఫియా చేశారు, చాలా కోట్లు దండుకున్నారు.
<laughs>
ఈ ఆరోపణ ఎక్కువగా వినిపిస్తుంది.
లేదు, మీకు తెలుసు ఫర్ your kind information, భూ ఆక్రమణలు జరగలేదంటే 2009-14లో
ఓకే.
పబ్లిక్ అసెట్స్ మిగిలినాయంటే 2009-14 ఒక్క సెంటు, ఒక్క అడుగు కూడా నా పీరియడ్లో ఎక్కడైనా మిస్యూజ్ అయిందని చెప్తే రాజకీయం వదిలేస్తాను.
ఓకే. ఓకే.
Clear word. ఎందుకంటే ఆ రోజు గుళ్ళకైతేనేమి, మసీదు భూములు అయితేనేమి, చర్చిలు కట్టడానికి భూములు అయితేనే అన్నీ ఇస్తూ గవర్నమెంట్ అసెట్స్ ఎక్కడెక్కడ వాల్యూ ప్రాపర్టీస్ ఉంటే మున్సిపాలిటీలో నేను అధికారులకు పిలిపించి తప్పకుండా దాన్ని కాంపౌండ్ వాళ్ళు వేయించి గేట్లు పెట్టించి తాళాలు డిపార్ట్మెంట్స్కి ఇచ్చి.